సర్వే ఏదైనా వైఎస్ఆర్సీపీదే విజయం. జన్మత్ పోల్స్ తాజా సర్వేలో 116 నుంచి 118 స్థానాలు. మరోసారి ప్రజల మద్దతు సీఎం వైఎస్ జగన్కే. గతంలో Times Now, Political Critic, Poll Strategy Group సర్వేలోనూ fan ప్రభంజనం. తాజాగా తెలంగాణ ఎన్నికల్లో నిజమైన జన్మత్ సర్వే. రాష్ట్రంలో మళ్లీ వచ్చేది సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వమేనని మరోమారు స్పష్టమైంది. పేదలకు సంక్షేమాన్ని అందిస్తూనే రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో పరుగులు తీయిస్తున్న జగనన్న ప్రభుత్వానికి ప్రజలు మరోమారు పట్టం కట్టబోతున్నారు. జన్మత్ పోల్స్ అనే సంస్థ నిర్వహించిన తాజా సర్వేలో వైఎస్ఆర్సీపీకి 116 నుంచి 118 స్థానాలు వస్తాయని స్పష్టం చేసింది. tdp janasena కూటమికి కేవలం 46 నుంచి 48 సీట్లు దక్కుతాయని తేల్చి చెప్పింది. ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో జన్మత్ పోల్స్ సంస్థ నిర్వహించిన పోల్స్ నిజమయ్యాయి. మరోవైపు దేశంలోనే పేరొందిన Times Now group, ETG group సర్వేల్లోనూ ఏపీలో 51% ప్రజలు వైఎస్ఆర్సీపీకే జై కొడతారని స్పష్టమైంది. టైమ్స్ now, ETG సంస్థలు దేశవ్యాప్తంగా అనేక ఎన్నికల్లో సర్వేలు చేసిన అనుభవం ఉంది. ఈ సంస్థలు వెల్లడించిన పలు సర్వేలు అంచనాలకు తగ్గట్టే ఫలితాలు కూడా వచ్చాయి. Political Critic Service and Analysis సంస్థ ఇటీవల వెల్లడించిన సర్వేలోనూ వైఎస్ఆర్సీపీకి 135 వరకు వస్తాయని చెబితే, పోల్స్ స్ట్రాటజీ గ్రూప్ సర్వేలో వైఎస్ఆర్సీపీకి 48.5%, tdp కి కేవలం 38.2% ఓట్లు వస్తాయని తెలిపింది. మొత్తం మీద సీఎం వైఎస్ జగన్ అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలు జనంలోకి వెళ్లాయి. సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందిన వారంతా తిరిగి జగనన్న ప్రభుత్వానికే అండగా నిలుస్తారని, tdp janasena కలిసినా ఫ్యాన్ ప్రభంజనం ముందు నిలిచే అవకాశం లేదని అన్ని సర్వేలు తేల్చి చెబుతున్నాయి.